మనకు పెద్ద ప్రయాణం అయితే తగిలింది గురువు గారు, మామూలుగా లేదు అసలు.
ప్రస్తుతం
మా కంపెనీలో QA and QC head అయిన హరిగోపాల్ సార్ వాళ్ళ అబ్బాయి పెళ్లికి వెళ్తున్నాం అనమాట మనం. అయితే ఇందులో ట్విస్ట్ ఉంది గురువు గారు. పెళ్లి చీరాల దగ్గర రామాపురం బీచ్ లో పెద్ద రిసార్ట్ లో జరుగుతుంది. ఓన్లీ టీం మొత్తానికి ఓ బస్సు వేసారు సార్. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ డిపార్ట్మెంట్ లో సీనియర్స్ కాబట్టి ఒకరొకరు బాగా పరిచయం.
మనకు
అసలు ఈ రోజు ఏ టెన్షన్ లేదు. మనకు ఫ్యామిలీ ఉందని, ఆఫీస్ ఉందని ఏం గుర్తు రావట్లే. మనసంతా చాలా పీస్ఫుల్ గా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉరకలేదు. ఇక్కడ నాట్ల కోసం ఆకుమడి రెడీగా ఉంది.
ఇక్కడ
చేనంత దమ్ము చేసి పెట్టారు.
మన
బస్సు కొవ్వూరు నుంచి స్టార్ట్ అయింది. మనం ఇంకా గోదావరి జిల్లాలోనే ఉన్నాం. మనతో పాటు పొద్దున్నే టిఫిన్ పార్సిల్స్ కూడా బస్సు ఎక్కేసి ఎర్నగూడెం దాటే ఒక చోట టిఫిన్ తింటున్నాం అందరం కూడా. ప్రశాంతమైన వాతావరణంలో హైవే పక్కన బస్సు ఆపి అలా టిఫిన్ తింటుంటే భలే ఉంటుంది గురువు గారు.
టిఫిన్
అయిపోయి టీం అందరినీ పోగేసి కొన్ని ఫోటోలు దిగాం.
ఓ పక్కన
ప్రకృతి ఇచ్చిన అందమైన నేచర్, ఓ పక్కనేమో బస్సులో మంచి సంగీతం, రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటా మన ప్రయాణం ముందుకెళ్తుంది.
ఆల్
ఆల్బే కిరాణీ చాయ్ దగ్గర టీ తాగదామని ఆపారు మన వాళ్ళు. నిజంగా గురువు గారు టీ మాత్రం చాలా బాగుందండి, అందరికీ నచ్చింది. దీని లొకేషన్ కలపర్రు టోల్ గేట్ దగ్గర.
మన
సూర్యగడ ఉండగా మనకి ఎంటర్టైన్మెంట్ కొరవ ఉండదు అసలు. సుప్రియ సైకిల్ చేయగానే మన వాళ్ళు ఈజీగా కనిపెట్టారు గబ్బర్ సింగ్ సినిమాని. మన డీడీ ప్రసాద్ అన్నయ్య ఆయన నా సినిమాని సైకిల్ ఎలా చెప్తున్నాడో చూడండి.
మన
సినిమా నాగలాగే మొహమాటం సిగ్గు ఎక్కువ, చెప్పడానికి సిగ్గుపడ్డాడు.
శరత్
గారు ఉయ్యాలా జంపాలా సినిమా వచ్చింది, చాలా ఈజీగా చెప్పగలిగాడు. ప్రస్తుతం మనం విజయవాడ చేరుకున్నాం. స్టార్టింగ్ లో రోడ్డు చాలా అందంగా ఉంది.
బెజవాడ
సిటీలోంచి వెళ్తా జాయిగా కృష్ణానది బ్రిడ్జ్ ఎక్కాం మనం. లాస్ట్ టైం వరదలు వచ్చినప్పుడు ఈ రీటైనింగ్ వాళ్ళే కొంతవరకు సేవ్ చేసిందని చెప్పి వెనకాల ఎవరో అంటున్నారు.
కొవ్వూరు
మేము బయలుదేరిన కాడి నుంచి ఇది మూడో టోల్ గేట్. ప్రస్తుతం కాజా టోల్ గేట్ దగ్గర ఉన్నాం.
మన
రమేష్ మీద తినడానికి స్నాక్స్ పంచుతున్నాడు. ముందుగా సోంపాపిడి, తర్వాత పెద్దేమో ఫేమస్ మిచ్చినట్ట, తర్వాత ఏమో చకోడీలు. మేతంతా మేసిన తర్వాత కాసేపు హౌసీ ఆడాం అందరం కలిపి. ఈ బస్సు కనకదుర్గ ట్రావెల్స్ కొవ్వూరు అనమాట. వాల్వో బస్సులు, టెంపోలు, కార్లు అన్ని రకాల అవైలబుల్ గా ఉన్నాయి. ఏమన్నా కాదు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి. బస్సు చీరాల దగ్గర రామాపురం బీచ్ రోడ్ లోకి వచ్చింది. సముద్రాన్ని చూడగానే ఏదో తెలియని ఆనందం లోపల కొడుతుంది. రివరియా బీచ్ రిసార్ట్. ఇందులోనే ఇప్పుడు మా సార్ హరిగోపాల్ గారు అబ్బాయి పెళ్లి. ఎంట్రన్స్ లో గజ్జల గుర్రం ఎదురొచ్చింది. శుభశకునం అనమాట.
కొవ్వూరు
ఊర్లో 8 గంటలకి ఎక్కితే ఇక్కడ 2 గంటలకు దిగాం. అందరినీ కొంచెం ఫ్రెష్ అయ్యి లంచ్ చేసేయమన్నారు. మాక్సిమం అన్ని కవర్ చేయాలని చెప్పి కొంచెం కొంచెం వేసుకుని వచ్చాం.
ట్రెడిషనల్ ఫైనల్
మ్యారేజ్ కాబట్టి మొత్తం వెజిటేరియన్ ఫుడ్. గా సాంబారు ఫ్రై తో ముగించాం. హెచ్ఆర్ అమరాజ్ సార్ కనబడ్డారు. ఆఫీస్ లోను ఇక్కడ కూడా ఎప్పుడు నవ్వుతా పలకరిస్తారు అందరినీ. పైనాపిల్ పుదీనా ఫ్లేవర్ ఉన్న ఈ డ్రింక్ మాత్రం అందరికీ తెగ నచ్చేసింది. 2-3 గ్లాసులు తాగేసాం. మ్యారేజ్ కి వచ్చిన మా టీం మొత్తానికి సారు మేడం వెండి గిన్నెలు గిఫ్ట్ గా ఇచ్చారు. అందరినీ పేరు పేరున పలకరించి బాగా మాట్లాడారు. సార్ ఇచ్చిన గిఫ్ట్ చూసిన తర్వాత ఒరే బాగా ఇచ్చారా సార్ మనకే అని అనుకున్నాం అనమాట. తర్వాత ఇదే బీచ్ రోడ్ లో వేరే రిసార్ట్ లో మాకు రూమ్ ఇచ్చారు. దీని పేరు బీ స్క్వేర్ రిసార్ట్స్. స్టార్టింగ్ లో చాలా అందంగా ఉన్న ఈ స్విమ్మింగ్ పూల్ చూడగానే ఇవాళ ఏది ఏమైనా ఇందులో స్నానం చేయాల్సిందేరా అనుకున్నాం అందరం. ఇది సూట్ రూమ్ పెద్దదే, 24 అవర్స్ కి 10,000. నార్మల్ రూమ్ అయితే 6,000, అదే కింద ఫ్లోర్ లో అయితే 4,000. అందరం ఒకేసారి టీవీలో ఈ సాంగ్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి షార్ట్లు ట్రాక్ లో వేసుకుని మన టీం మొత్తం బీచ్ కి బయలుదేరింది. ఇప్పుడు సముద్రం గురించి డైలాగ్ వదులుతాను. జీవితం కూడా సముద్రం లాంటిది గురువు గారు. కష్టాలు సుఖాలు అనే అలలు లాంటివి అనమాట. వస్తుంటాయి పోతుంటాయి, కానీ మనం మాత్రం ఆ మహాసముద్రం లాగే దృఢంగా ఉండాలి. గురువు గారు ఎలా ఉంది? పెళ్లి కాకముందు ఎవరి పేర్లను రాసుకోవచ్చు, కానీ పెళ్లి అయ్యాక ఒకరి పేరు రాయాలి, చాయిస్ ఉండదు.
ఇప్పుడు మనకి
బీచ్ లో మన నౌకాదళం చేసే విన్యాసాలు చూడండి. ఏంటో తెలియదు, బీచ్ చూస్తే ఏదో ఒకటి చేసేయాలనిపించేస్తుంది. వయసు కాని వయసులో ఎన్ని అవసరం అంటారు మనకి? ఏమన్నా అయిన కానీ దేకుండా పోకుండా తిరగాలి.
నేను
ఏదైనా డాన్స్ స్టెప్ ఒక్కసారి వేసింది మళ్ళీ అయిన గురువు గారు ఏమంటారే మనకు గుర్తుండదు. మన సూర్యమయ బీచ్ లో కబడ్డీ ఆడదాం అని ప్లాన్ చేశాడు.
ఒక్కసారి
సరే గురువు గారు చిన్నపిల్లలం అయిపోయామండి. చిన్నప్పుడు రోజులు గుర్తుకొచ్చినాయి బాబు, భలే అనిపించింది నిజంగా. చిన్నప్పటి నుంచి మనకు తెలిసింది ఒకటే రూల్, కబడ్డీలో అందరూ ఒకటైపోతే ఆ జట్టు ఓడిపోయినట్టే. భీమిలి కబడ్డీ జట్టులాగా ఇది మన అవంతి ఫీట్స్ కబడ్డీ జట్టు అనమాట.
సాయంత్రం టైంలో బీచ్ మరింత అందంగా కనబడుతుంది. అప్పటికే కబడ్డీ ఆడి బాగా అలసిపోయిన మన టీము ఒక చక్కటి సాయంత్రం వేళ ఒక చిక్కటి టీ కోరుకున్నాం అందరం. టీ తాగిన తర్వాత మళ్ళీ మనం రిసార్ట్ కి చేరుకున్నాం జాయిగా. రిసార్ట్ లో స్విమ్మింగ్ పూల్ చూసిన తర్వాత మళ్ళీ ఊపొచ్చింది. స్నానం చేసి టైం 5 to 7 అంట. మన కుర్రోళ్ళందరూ టైం వేస్ట్ చేయకుండా సప్ సప్ మంది దూకేసాం. మన కుర్రాసాలు చూసినది ఎవరికైనా మనం పల్లెటూరు నుంచి వచ్చామని ఈజీగా తెలిసిపోద్ది. అయినా ఇది మన ఏరియా కాదు కాబట్టి మనం రెచ్చిపోవచ్చు, ఏం పర్వాలేదు. ఇంకా మనం పెళ్లి జరుగుతున్న రిసార్ట్ కి వెళ్ళాలి. హెచ్ఆర్ రామారావు సార్ తో ఫోటో దిగాం. ఈ లోపు రివరియా బీచ్ రిసార్ట్ జిగేల్ జిగేల్ మన లైటింగ్ కళ్ళ కొట్టేస్తుంది. లంచ్ కన్నా డిన్నర్ లో తిన్న ఫుడ్ ఐటమ్స్ అన్ని బాగున్నాయి. రిసెప్షన్ లో వధువులు అభిలాష్ ఊహాంజలి గారికి మనం విశేష చెప్పి ఫొటోస్ దిగాం. అందరం మర్యాదలకి ఎక్కడ లోటు లేకుండా సార్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి ఏంటని ఎప్పటికప్పుడు అడుగుతూనే ఉన్నారు అందరూ. రూమ్కి వెళ్ళిపోయి మళ్ళీ తెల్లవారుజామున మ్యారేజ్ వచ్చాం అందరం. ముహూర్త సమయానికి జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత డ్రెస్సెస్ మార్చుకుని ఇప్పుడు పెళ్లి కొడుకు అభిలాష్ గారు వస్తున్నారు. ఇక్కడ స్క్రీన్ మీద కొన్ని ఫొటోస్ వేసారు. అవి చూసిన వాళ్ళందరూ సర్ప్రైజ్ ఫీల్ అయ్యారు. హరిగోపాల్ గారు, ఆయన వియ్యంకుడు గారు, రామ్మోహన్ రావు గారు ఎప్పటి నుంచో ఫ్యామిలీ ఫ్రెండ్స్. రెండు ఫ్యామిలీస్ కలిపి ఉన్న ఓల్డ్ ఫొటోస్ చాలా చూపించారు స్క్రీన్ మీద. మొహమాట లేకుండా చెప్పుకోవచ్చు గురుగారు, పెళ్లి మాత్రం చాలా బాగా జరిగింది. పెళ్లిలో చివరిఘట్టమైన అరుంధతి నక్షత్రం చూపించడం కోసం వధువులందరినీ పంతులు గారు తీసుకెళ్తున్నారు. వశిష్ఠ మహాముని భార్య అయిన అరుంధతి దగ్గర చాలా ఓపిక సహనంతో ఉండాలని చెప్పి ఇండికేషన్ తో ఈ స్టార్ చూపిస్తారు. పెళ్లి కూతురు ఊహాంజలి గారి తరపు బంధువులు, మా సార్ హరిగోపాల్ గారి తరపు బంధువులు అందరూ కలిపి ఫొటోస్ దిగారు. అలాగే మనం క్యూఏ అండ్ క్యూసీ టీం కూడా ఫోటో దిగాం. ఈ రివరియా రిసార్ట్ లో ఏ రూమ్ కి ఎంత కాస్ట్ అవుతుందని టారిఫ్ కార్డ్ ఇది. Check in, checkout timings, phone number కూడా. ఇక మార్నింగ్ టిఫిన్ చేసి బయలుదేరాలి. ఒక 10-15 రకాల టిఫిన్లు ఉన్నాయి ఇక్కడ. బీచ్ వ్యూ చాలా దగ్గరగా ఉంటది ఇక్కడ నుంచి. సింపుల్ గా టిఫిన్ చేసి సరదాగా బీచ్ చూస్తే కాఫీ తాగాను. మనం వచ్చిన బస్సు కనకదుర్గ ట్రావెల్స్, డ్రైవర్ అన్నయ్యలో క్లీనర్ తమ్ముళ్ళు. మన వాళ్ళు రకరకాలుగా బీచ్ వ్యూ చూస్తూ టీలు కాఫీలు తాగుతున్నారు. లాస్ట్ కి ఒక్కసారి బీచ్ లోకి వెళ్ళి మనకు వచ్చి రాని బంటా స్టెప్పులు 2-3 వేసి వచ్చేటప్పుడు చాలా హుషారుగా వచ్చాం. వెళ్ళేటప్పుడు మాత్రం నీరసంగా వెళ్తున్నాం. బాగా.